చాలామంది గుజరాత్కి వెళ్తారు. అక్కడ ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన సోమనాథ ఆలయాన్ని దర్శించుకుని వచ్చేస్తారు. అయితే తీర ప్రాంత ఆధ్యాత్మిక స్వర్గధామం గుజరాత్లో యాత్రికులు, పర్యాటకులు సందర్శించే అద్భుతమైన ఆలయాలు ఉన్నాయి. అవును, ఈరోజు గుజరాత్ రాష్ట్రంలోని సముద్ర తీరంలో ఉన్న ఆ ఐదు ఆలయాలు ఏమిటి, ఏ సమయంలో సందర్శించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో మీకోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. మొదటిది నీలకంఠధామ స్వామినారాయణ ఆలయం. స్వామినారాయణుడికి అంకితం చేయబడిన ఒక గొప్ప ఆధ్యాత్మిక ఆలయం. దీని నిర్మాణం ఒక అద్భుతం. ఈ ఆలయ సముదాయం అనేక ఎకరాలలో విస్తరించి ఉంది. సముద్ర తీరంలో తోటలు, లైట్ షోలు, హారతులతో కూడిన దైవ దర్శనం భక్తులకు ఒక అద్భుతమైన అనుభవాన్ని అందిస్తుంది. దీని నిర్మాణం నిశ్శబ్ద వాతావరణం భక్తులకు విశ్రాంతి, మానసిక ప్రశాంతత ఇచ్చే ప్రదేశంగా చేశాయి. సందర్శకులు ఆలయ భోజనశాలలో ధ్యాన సెషన్లలో పాల్గొనవచ్చు. ఇక్కడ అందించే శాకాహార భోజనాలను ఆస్వాదించవచ్చు. ఈ ఆలయాన్ని సందర్శించడానికి ఉత్తమమైన సమయం నవంబర్ నుంచి ఫిబ్రవరి. ఆలయం తెరిచి ఉండే సమయం ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు. ఇక రెండోది శ్రీ ద్వారకాధీశ్ ఆలయం. పటాన్లోని శ్రీ ద్వారకాధీశ ఆలయం హిందువులకు ముఖ్యమైన నాలుగో తీర్థయాత్రలో ఒకటి. శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన ఈ ఆలయం హిందూ పురాణాలలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఎందుకంటే ఇది శ్రీకృష్ణుడు ఏలిన రాజ్యమని నమ్ముతారు. ఈ ఆలయం దేశవ్యాప్తంగా మాత్రమే కాదు, విదేశీ భక్తులను కూడా ఆకర్షిస్తుంది. సాయంత్రం హారతి, జన్మాష్టమి వంటి పండుగ వేడుకలకు ప్రసిద్ధి చెందిన ద్వారకాధీశ ఆలయం అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తుంది. ఈ ఆలయాన్ని సందర్శించడానికి ఉత్తమ సమయం సెప్టెంబర్ నుండి మార్చి వరకు. ఆలయం తెరిచి ఉండే సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు. ఇక మూడవది శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగ ఆలయం. గుజరాత్ సముద్ర తీరంలో ఉన్న సోమనాథ ఆలయం నిర్మాణ శైలి ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగ ఆలయం శివుని పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి. అంతేకాదు, జ్యోతిర్లింగ క్షేత్రాల్లో మొదటిది. ఇది గుజరాత్ పశ్చిమ తీరంలో ఉంది. ఈ ఆలయం అత్యంత అద్భుతమైన తీర ప్రాంత దృశ్యాలను కలిగి ఉంది. ఇది భక్తులకు ఒక ముఖ్యమైన యాత్రా స్థలం. చరిత్ర, ఆధ్యాత్మిక వాతావరణం, అద్భుతమైన నిర్మాణం ప్రతి ఒక్కరూ చూడాల్సిన గమ్యస్థానంగా చేస్తాయి. ఈ ఆలయం సందర్శించడానికి ఉత్తమమైన సమయం అక్టోబర్ నుండి మార్చి వరకు. ఆలయం తెరిచి ఉండే సమయం ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఉంటుంది. ఇక నాలుగవది సూర్యనారాయణ ఆలయం. వడోదరాలోని సూర్యనారాయణ ఆలయం అత్యంత పురాతనమైనది, అత్యంత నిర్మాణ శైలి కలిగిన ఆలయం కూడా. అంతేకాదు, ఆధ్యాత్మికంగా చాలా ముఖ్యమైనది. ఈ ఆలయం సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. మంచి ఆరోగ్యం కోసం సూర్యనారాయణ ఆశీర్వాదం పొందడానికి ప్రజలు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఆలయ పరిసర ప్రాంతాల్లోని పర్యావరణం చాలా ప్రశాంతంగా దైవత్వాన్ని జోడిస్తుంది. వడోదరలోని అద్భుతమైన ఈ ఆలయాన్ని సందర్శించడానికి ఉత్తమ సమయం నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు. స్వామిని దర్శించుకునే సమయం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు. ఈఎంఈ ఆలయం. వడోదరలోని ఈఎంఈ ఆలయాన్ని దక్షిణామూర్తి ఆలయం అని కూడా పిలుస్తారు. భారత సైన్యం నిర్వహించే ఒక ప్రత్యేకమైన ఆలయం ఇది. భారత సైన్యంలోని electric and mechanical engineering corps నిర్మించిన ఈ ఆలయం శివునికి అంకితం చేయబడింది. ఇది ఆధునిక జియోడెసిక్ వాస్తు శైలికి ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో కళ, ఆధ్యాత్మికత కలయికకు దీన్ని తప్పక సందర్శించాలి. ఈ ఆలయాన్ని సందర్శించడానికి ఉత్తమ సమయం నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు. అంటే శీతాకాల సమయంలో వాతావరణం, దృశ్యాలు, సముద్ర తీర ప్రాంతం ఆహ్లాదంగా ఉంటుంది. ఈ నెలల్లో అలలు మితంగా ఉండడం వల్ల అలల దృగ్విషయం బాగా కనిపిస్తుంది. కనుక ఈ ఆలయాన్ని చూడడం చాలా సులభం అవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఆలయాల్లో ఏదైనా ఆలయాన్ని సందర్శించుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.